శేషులు మెదకు జిల్లా. మా భర్త పీట్ల చంద్రము గారు లేరని, మరి భార్య గల్ల పీట్ల పద్మవ్వ, పెద్ద కొడుకు శివకుమారు, బిడ్డ రమ్యవ్వ, చిన్న కొడుకు రవి. మరి దాదాపు 17 సంవత్సరాల పొద్దైతుంది. మా తండ్రి చంద్రము లేడని కొడుకు శివకుమారు, బిడ్డ రమ్యవ్వ, కొడుకు చిన్న కొడుకు రవన్న ఆ తండ్రి పేరు మీద 516 దానం వేసిండ్రు. రామ రామ. ఎక్కడా పోతివే నానా, ఓ నానా చంద్రము నువ్వు ఏతో వనస్తవు ఓ బాబు. ముత్యాల నోట పగడాల మాట, కొడక శివకుమారు, బిడ్డ రమ్యవ్వ, నా కొడక రవన్న అని ఒకసారి పిలిచిపోతావా నానా ఓ బాబు. నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పోసేనే నాయనా.
పూలు పూసే నాయన్న, ఎర్ర కమల పూలు పూసే నాయన్న,
నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పోసేనే నాయనా.
పూలు పూసే నాయన్న, ఎర్ర కమల పూలు పూసే నాయన్న.
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేరవరుచుకుందో నాయనా.
పరుచుకుందో నాయన్న, నింగినేల పరుచుకుందో నాయన్న,
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేలవరుచుకుందో నాయనా.
పరుచుకుందో నాయన్న, నింగినేల పరుచుకుందో నాయన్న.
ఓ నాన్న చంద్రాము ఇల్లెల్లి పోవంగనో ఇల్లు చిన్నవాయనా, వాడెల్లి పోవంగా నా ఇన్నవాడ చిన్నవాయనా.
పోవంగా నాయన్న వాడ చిన్నవాయనా.
నా కొడుక కుమారు, నా బిడ్డ రమ్యవ్వ, నా కొడుక రవన్న, నా భార్య పద్మవ్వ, నేనట్టిగా పోతలేను. కట్టిన ఇల్లు విడిసి, నేను తిన్న కంచం విడిసి, పడుకున్న మంచం విడిసి, నేను కూకున్న కురిసి విడిసి, అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి, కుమరింటి కుండతోని, శాలింటి బట్టతోని, కోమటింటి కొత్తతోని, మాదిగింటి డప్పుతోని, దాదన దప్పుల్లనా సొన్నాయి సప్పుల్లనా నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఊరు దాగా తోలిరా. ఊరేమో మన్నది నా కొడుక కాడేమో రమ్మన్నది.
ఊరేమో రమ్మన్నది, నా కొడుక కాడేమో రమ్మన్నది.
ఊరేమో రమ్మన్నది, రవ్వన్న కాడేమో రమ్మన్నది.
రమ్మన్నది, రవ్వన్న కాడేమో రమ్మన్నది.
నా కొడుక రవ్వన్న, నా బిడ్డ రమ్యవ్వ, నా కొడుక కుమారు, నేనున్న నాటు ఓలే మీ తల్లి ఉంట ఉంది. ఎడసేటి తల్లినైనా ఎడవనీయకుందిరా. బాగిలేని దేవుడు నన్ను బలగాన వాపినాడా.
బాగిలేని దేవుడు నన్ను బలగాన వాపినాడా.
బాగిలేని దేవుడు నన్ను బలగముల వాపినాడా.
బాగిలేని దేవుడు నన్ను బలగాన వాపినాడా.
మరీ తండ్రి చంద్రమే.
జై బాబా.
ఓ.